వైసీపీ అధిష్టానం ఆదేశాల మేరకు కావలి మాజీ ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి సూచనలతో కావలిపట్టణ వైసీపీ ఆధ్వర్యంలో కావలిలోని కలుగోలమ్మ ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించడం జరిగింది. తిరుపతి లడ్డు విషయంలో జరుగుతున్న వివాదంపై వైసీపీ అధిష్టానం తీసుకున్న నిర్ణయం మేరకు కావలి కలుగోలమ్మ ఆలయంలో వైసీపీ నేతలు పూజా కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. కావలిపట్టణ వైసీపీ అధ్యక్షుడు కేతిరెడ్డి శివకుమార్ రెడ్డి ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో పలువురు మాట్లాడుతూ, తిరుపతి లడ్డు విషయంలో జరుగుతున్న అసత్య ప్రచారాలకు వ్యతిరేకంగానే ఈ కార్యక్రమం నిర్వహించినట్లు పేర్కొన్నారు. ఇప్పటికైనా అధికార పక్షం మనసు మార్చుకోవాలని పూజలు నిర్వహించినట్లు ఈ సందర్భంగా పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో పలువురు వైసీపీ నేతలు పాల్గొనడం జరిగింది.
ఈరోజు మా ప్రియతమ మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు, మా కావలి మాజీ శాసనసభ్యులు ప్రతాప్ కుమార్ రెడ్డి ఆదేశాలతో ఈరోజు ఈ కలుగోలమ్మ గుడిలో పూజలు, ప్రత్యేకమైన పూజలు నిర్వహించడం జరిగింది. దీనికి ముఖ్య కారణం మీ అందరికీ తెలుసు. గత 10 రోజులుగా తిరుపతి లడ్డూలో ఏదో జరిగిపోయిందని ఒక విష ప్రచారంతో చంద్రబాబు నాయుడు గారు తన 100 రోజుల పరిపాలన వైఫల్యాన్ని కప్పిపుచ్చుకునేదానికి ఈ విధంగా ప్రవర్తించడం మీడియా అంతా, నేషనల్ మీడియా అంతా కూడా గుర్తించింది. ప్రతి ఒక్కరూ ఈ రాష్ట్రంలో కానీ, ఈ దేశంలో కానీ ప్రతి ఒక్కరు కూడా ఆ విషయాన్ని గుర్తించడం జరిగింది. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు ఆ దేవుని దగ్గరికి పోయేదానికి ప్రయత్నం చేస్తే ప్రతి ఒక్కరు కూడా ఆయన్ని ఆ దేవుడి దగ్గరికి ఇప్పుడు 11వసారో 12వసారో ఆయన పోతూ ఉంటే, ఇప్పుడు ఒక ప్రత్యేకమైన నియమాలు పెట్టి ఆయన ప్రయాణాన్ని అదొక తప్పుగా ఈ చంద్రబాబు నాయుడు గారికి వెంకటేశ్వర స్వామిని కూడా ఆయన ప్రతి ఒక్కరిని వాడుకుంటారు. మోడీ గారిని వాడుకున్నారు, మహేష్ బాబు గారు, మన పవన్ కళ్యాణ్ గారిని వాడుకున్నారు. అదేవిధంగా ఎలక్షన్ కమిషనర్ మీనా గారిని అడ్డం పెట్టుకొని ఆయన ఏ విధంగా ఆయనకి 164 సీట్లు వస్తే ఎట్లా పరిపాలన చేయాలి? జగన్మోహన్ రెడ్డి గారికి 151 సీట్లు వస్తేనే ప్రతి ఒక్కరు ఈ ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రతి కులం నాదే, ప్రతి మతం నాదే, ప్రతి పేదవాడు నావాడే, ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉండాలి, ప్రతి ఒక్కరికి మనం ఇచ్చే ఫలాలన్నీ అందాలనే ఉద్దేశంతో ఏ విధంగా ఆయన పరిపాలన చేశాడో మనం అందరం చూసాం.
నువ్వు 164 సీట్లు వస్తే నువ్వు ఇంకా ఏ విధంగా ఇంకా ప్రజలకు ఎంత మంచి చేయాలనే తపంతో నువ్వు చేయాల్సింది పోనిచ్చి ఈరోజు ఈ విధమైన దుష్ప్రచారాలు చేస్తూ నువ్వు
ఏదైనా తప్పు జరుగుంటే మీకు మీ చేతులు అన్ని పవర్స్ ఉన్నాయి. ఈరోజు మీకు ఆ దేవుడు కలుగోళ స్వామి మీ మనసును కరిగించి సిట్టింగ్ జడ్జి అయినటువంటి సుప్రీంకోర్టు జడ్జి చేత ఈరోజు విచారణ చేయించండి. ఏమైనా తప్పులు చేసుంటే మీ చేతిలో అధికారం ఉంది, మీ చేతిలో పవర్ ఉంది. ముఖ్యంగా
మేము వైఎస్ఆర్ పార్టీ తరఫున వాళ్ళ మనసు మారాలి, వాస్తవాలు రాయాలి, దానికి ఒక పద్ధతి ఉంటుంది, పద్ధతి ప్రకారం అన్నీ జరగాలి. లేని అంశాన్ని ఉన్నట్టు చూపించడం మంచి సరైన పద్ధతి కాదని తెలియజేస్తూ,
ముఖ్యమైన విషయం, రాజకీయాల్ని రాజకీయాలు చేయాలి కానీ ఒక దేవుడిని మనము ఈ విధంగా బాహ్య ప్రపంచంలోకి లాగి లడ్డులో కొవ్వు జంతు అవశేషాలు ఉన్నాయని చెప్పేసి ఒక చెడు ప్రచారాన్ని ప్రచారం చేసి వెంకటేశ్వర స్వామి భక్తుల్ని అయోమయానికి గురి చేయడం జరిగింది. దీనికి నిరసనగా ఈరోజు రాష్ట్ర పార్టీ పిలుపు మేరకు ఈరోజు గవర్నీయులు మాజీ శాసనసభ్యుల ఆధ్వర్యంలో ఈరోజు కావలి పట్టణంలో కలుగోలమ్మ శాంభవి దేవస్థానం నందు ఈరోజు ప్రభుత్వ పెద్దలకి మంచి ప్రసాదించాలని చెప్పి ఒక విన్నవిస్తూ రిక్వెస్ట్ చేస్తూ ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈరోజు ఈ యొక్క కార్యక్రమం చేయడం జరిగింది.
కొన్ని రోజుల నుంచి ప్రజలందరూ చూస్తూనే ఉన్నారు. మనం అత్యంత భక్తి శ్రద్ధలతో ప్రపంచ నలుమూలల నుంచి వస్తున్న తిరుమల లడ్డూ ప్రసాదం గురించి అనుచిత వ్యాఖ్యలు చేస్తున్న ఇప్పటి ప్రభుత్వం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు వ్యాఖ్యల్ని ఖండిస్తూ, ఏదైనా తప్పు జరిగి ఉంటే ఆ తప్పుని సరిదిద్దాల్సింది పోయి.